అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే పదిహేడవ భాగం. రూమ్కి తిరిగొచ్చిన మేఘనాకి అప్పుడే ఏదో గుర్తొచ్చినట్టు తన ల్యాప్టాప్ ఓపెన్ చేసింది. నిన్న వీడియో అప్లోడ్ చేసిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నది మేఘనాకి తెలీదు. అబ్బా, ఇదంతా దీక్షిత్ వల్లే, తిరిగొచ్చిన దగ్గర నుంచి నాకు తలనొప్పిలా తయారయ్యాడు అని తిట్టుకుంటూ తనకు కావలసిన ఇన్ఫర్మేషన్ కోసం వెతకడం మొదలెట్టింది. మేఘనాని రేష్మి కొట్టడం అదొక పెద్ద హాట్ టాపిక్ అయింది. అంతేకాదు, రేష్మి ఒక సీన్ చేయటంలో ముప్పై మూడు సార్లు ఫెయిల్ అయిన వీడియో అయితే ఫ్యాన్స్ మధ్య హల్చల్ చేస్తుంది. అది కూడా మేఘనానే షేర్ చేయించింది. ఫ్యాన్స్ దగ్గర నుంచి రేష్మిని తిట్టుకుంటూనే మేఘనా యాక్టింగ్ స్కిల్స్ని పొగుడుకుంటూ చాలా కామెంట్స్ వచ్చాయి. ఫిల్మ్ క్రూలో ఉన్న makeup artist, cameraman, service boy ఇలా ఒకరి తర్వాత ఒకరు వరుసగా వచ్చి వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. రేష్మి మేడం నన్ను కూడా ఒకసారి కొట్టిందని, ఇంకొకరు నన్ను చాలా ఇబ్బంది పెట్టిందని, మరొకరు మా అబ్బాయికి ఫీవర్ వచ్చిందని వెళ్తానంటే ఆ మాత్రం దానికే చనిపోడులే అని కఠినంగా మాట్లాడిందంటూ రకరకాలుగా చెప్పటం మొదలెట్టారు. అలా చూస్తూ ఉండగా చివరిగా ఉన్న నోట్ చూసి మేఘన షాక్ అయింది. పైన చెప్పిన విషయాలు Golden Age Entertainments acting C E O Sanjay ధృవీకరించబడిన తర్వాతే ప్రచురింపబడ్డాయి. What? Golden Age Entertainment C E O Sanjaya? ఇంత చిన్న ఏజ్లో అంత పెద్ద కంపెనీకి సీఈఓనా? చివరి నిమిషంలో యాభై కోట్లు ఇన్వెస్ట్ చేసిన అతిపెద్ద ఇన్వెస్టర్ సంజయ్ అని మేఘన ఊహించలేదు. అంటే సంజయ్ దీక్షిత్ కోసం ఇంత ఇన్వెస్ట్ చేశాడా? అది కూడా సెకండ్ మిల్ లీడ్ రోల్ కోసం అనుకుంది మేఘన. అప్పుడే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ వెబ్సైట్ రేష్మిని బ్యాన్ చేస్తున్నట్టు, తనంతట తనే రిజైన్ చేస్తే మంచిది అన్నట్టు ఒక పోస్ట్ చేసింది. మేఘన తన మీద వచ్చిన నిందలు, ఆరోపణలు తప్పు అని నిరూపించుకోవాలనుకుందే కానీ ఇంతలా జరుగుతుంది అని అస్సలు ఊహించలేదు. షూటింగ్ సెట్ నుంచి కాల్ రావటంతో వెంటనే రెడీ అయ్యి వెళ్ళింది. కాన్ఫరెన్స్ హాల్లో భూమి, లీలా, రేష్మి కూర్చొనున్నారు. వాళ్ళకెదురుగా మౌర్య అసిస్టెంట్ ఉన్నాడు. మేఘన రావటం చూసిన రేష్మి కోపంతో ఊగిపోయింది. You beach, నువ్వే కదా నా లైఫ్ మొత్తం స్పాయిల్ చేశావు. నీ వల్లే నా కెరియర్ మొత్తం పాడైంది. నిన్ను ఊరికినే వదిలిపెట్టను అని అరుస్తుండగా పక్కనే ఉన్న Maurya assistant Tarak, shut up Reshmi, ఇప్పటిదాకా జరిగింది సరిపోలేదా? ఎంటర్టైన్మెంట్కి మీరు అపాలజీ లెటర్ రాయాలి. క్షమిస్తున్నట్టు మిస్ మేఘనా కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే అప్పుడు మీరు ఈ ఇండస్ట్రీలో కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కూడా వన్ పర్సెంటే అనుకోవాలి.
ఏంటి, నేను అపాలజీ లెటర్ రాయాలా? అంటే మేఘనాని అపాలజీ అడుగుతున్నట్టా? నాకు అవసరం లేదు. పక్కనే ఉన్న భూమి, మేఘనా ఒకసారి ఆలోచించు, మన ఎంటర్టైన్మెంట్ పరువే మొత్తం పోతుంది. ఇలా కొన్ని సీన్స్ తీశాక రేష్మిని తీసేయటం అంటే ప్రొడ్యూసర్కి కూడా ఎంత లాసో ఆలోచిస్తున్నావా అంటూ క్షమించమన్నట్టు చెప్పింది. ఏంటి ప్రొడ్యూసర్కి లాసా? అసలు ఇండస్ట్రీ గురించి ఆలోచిస్తున్నావా అని నన్ను అడుగుతున్నావా? ఇంత మంచి మనసు నా విషయంలో ఏమైంది? నా మీద ఇలాంటి స్కాండల్స్ వచ్చినప్పుడు అపాలజీ లెటర్ రాసివ్వమని చెప్పలేదా? నన్ను ఇండస్ట్రీ నుంచి దూరంగా పంపించేయమని డైరెక్టర్కి సలహా ఇవ్వలేదా నువ్వు? తమరికి ఇలాంటి మంచి మనసు నా విషయంలో ఏమైందో మరి అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది మేఘన. రేష్మి మేఘనాని లీలాని ఈ గండం నుంచి ఎలాగైనా గట్టెక్కించమని ఎంతో బతిమాలింది. ఇద్దరికీ బాధగా అనిపిస్తున్నా సరే తమ చేతుల్లో ఏమీ లేకపోవటం వల్ల చూస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత తారక్ అపాలజీ లెటర్ రాయించటం షేమ్గా ఫీల్ అయి తనంతట తనే రిటైర్ అవుతున్నట్టు లెటర్ రాసి సైన్ చేయించుకొని దాన్ని ఇండస్ట్రీకి సబ్మిట్ చేశాడు. భూమి బాధపడుతూ అక్కడి నుంచి లేచి కోపంగా నడుచుకుంటూ మేఘన దగ్గరికి వెళ్ళింది. మేఘన ప్రశాంతంగా తన చైర్లో కూర్చొని ఉండటం చూసి, మేఘన, అందరి గతాలు తీసి బయట పెడుతున్నావు, నీ గతం గురించి మర్చిపోయావా? నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు, చూస్తూ ఉండు, నీ పతనం చూడటం అది నా వల్లే అవుతుంది. భూమికి మేఘన తనకంటే మంచి స్థాయిలో ఉంటుంది అన్న బెంగ కంటే తను చేసిన పని గురించి అందరికీ చెప్పి తన్ని పాతాళానికి ఎక్కడ లాగేస్తుందోనని భయపడింది భూమి. అందుకే మేఘనాని మానసికంగా బాధపడితే ఆమెకి జరిగిన అన్యాయం గురించి బాధపడుతుందే తప్ప తను చేసిన తప్పు గురించి ఆలోచించదు అని భూమి నమ్మకం. భూమి అన్న మాటలకి మేఘన వెటకారంగా నవ్వుతూ లెగిసి, ఏంటి ప్రతిసారి ఆ ఇన్సిడెంట్నే గుర్తు చేసి నన్ను భయపెడదామనుకుంటున్నావా? నాకు గనక పిచ్చి కోపం వచ్చిందనుకో, నేను చస్తూ నాతో పాటు నిన్ను కూడా తీసుకుపోతా. దానికంటే ముందు తమరికి ఏదో గొప్ప పేరుంది అనుకుంటున్నారు కదా, అదంతా చెడగొట్టి దొబ్బుతా. నీ పని నువ్వు చూసుకుంటే మంచిది, అనవసరంగా నన్ను గెలక్కు. రేష్మికేమైందో చూసావుగా తిరిగి బెదిరించింది మేఘన. మేఘన షెడ్యూల్ త్వరగా అయిపోవటంతో మధ్యాహ్నానికల్లా కంపెనీ నుంచి బయటకు వచ్చేసింది. ఆ రోజు క్యూటీ పైకి అంతగా మంచి బట్టలు దొరకలేదు. ఇప్పుడు చాలా టైం ఉంది కదా, ఈసారి షాపింగ్ చేద్దాం. సుహాన్ గుర్తు రాగానే మనసులో ఏదో బెంగనిపించింది. కానీ వెంటనే మర్చిపోయి హ్యాపీగా షాపింగ్కి వెళ్ళింది. అదొక పెద్ద షాపింగ్ మాల్. అక్కడ బ్రాండెడ్ క్లాత్స్ మాత్రమే ఉంటాయి. తిన్నగా కిడ్స్ సెక్షన్కి వెళ్ళింది మేఘన. మేఘన ఆ రోజు వేసుకున్న డ్రెస్ కలర్ బాగుంది, తన ఒంటికి అది బాగా సెట్ అయింది. కానీ అది బ్రాండెడ్ది కాదు. క్యాష్ కౌంటర్లో ఉన్నామే మేఘన వైపు అనుమానంగా చూస్తూనే తన అసిస్టెంట్ని మేఘనాకి బట్టలు చూపించడానికి పంపించింది.
ఆ సెక్షన్లోకి వచ్చి చిన్నపిల్లల బట్టలు చూస్తుంటే మేఘన మనసుకి ఎంతో హాయిగా అనిపించింది. అది చెప్పలేని అనుభూతి. తన బేబీనే బతికుంటే ఇలానే ఎన్ని కావాలంటే అన్ని బట్టలు కొనేదాన్నేమో అనుకుంది. మేఘన తన సొంత డబ్బులతోటి బట్టలు కొని సుహాకి గిఫ్ట్గా ఇద్దామనుకుంది. కొంచెం దూరంలో కనిపిస్తున్న లైట్ బ్లూ కలర్ సూట్ ఎంత బాగుందో, సూపర్మ్యాన్ లోగో ఉన్న ఇంకో షర్ట్, ఇలా చాలా రకరకాల బట్టలు తీసింది. ఈసారి నేను Suha mother and son dresses తీసుకోవాలి, చాలా ఫోటోలు దిగాలి అలా అనుకోగానే తన గుండె వేగం పెరిగింది. తన మనసు తీపి బాధతో మూలిగింది. ఎందుకు సుహాని నా సొంత కొడుకులా ఊహించుకుంటున్నాను, చాలా దగ్గరవుతున్నాను, విడిచిపెట్టుండగలనా అనుకుంటూనే అక్కడున్న అసిస్టెంట్ని పిలిచి, ఆ సూట్ చూడండి, దాన్ని ప్యాక్ చేయండి, ఇంకా ఈ సూపర్మ్యాన్ కాస్ట్యూమ్ ఉంది కదా అదొకటి, సూపర్మ్యాన్ లోగో ఉన్న టీషర్ట్ కూడా అంటూ తను సెలెక్ట్ చేసిన వాటన్నిటినీ కూడా ఆమె చేతికి ఇచ్చింది. మ్యామ్, ఈ suit twenty five thousand pack చేయమంటారా? యా, నేను ట్యాగ్ చూసే సెలెక్ట్ చేశాను, ప్యాక్ చేయండి చెప్పింది మేఘన. ఆ తర్వాత అరవింద్కి కూడా మ్యాచింగ్ ఉన్న డ్రెస్ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. అరవింద్ ఎప్పుడు ఒకటే కలర్ సూట్ వేసుకుంటాడు, డ్రెస్సులు మారుతాయి కానీ కలర్స్ మాత్రం అవే ఉంటాయి. మేఘన అనుకోగానే వెంటనే జెంట్స్ సెక్షన్లోకి వెళ్ళింది. నిజంగా సుహాకి మ్యాచ్ అయ్యే సూట్ కనిపించింది. ఇంకా రేటు గురించి ఏమీ ఆలోచించకుండా వెంటనే దాన్ని ప్యాక్ చేయించింది. కౌంటర్లో బిల్ పే చేస్తుండగా అందులో ఉన్నామే, మీరు నువ్వు మేఘనా కదూ? మేఘన వెంటనే తలెత్తి ఆమె ఎవరా అని గుర్తుపట్టడానికి ప్రయత్నించింది. అప్పుడే ఆమె భర్త కూడా వచ్చాడు. అప్పుడు గుర్తొచ్చింది మేఘనాకి, ఆమె భూమికి సన్నిహితురాలు వీణ, అతను అజయ్. నువ్వు ఐదు సంవత్సరాల క్రితం ఎక్కడికో వెళ్ళిపోయావు కదూ, ఎవరో తెలియని అతని బిడ్డను కూడా మోసావని భూమి చెప్పింది. నిజంగా ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద బ్రాండెడ్ షాప్లోని బట్టలు కొనడానికే వచ్చావా, ఏదైనా దొంగతనం చేయడానికి వచ్చావా? పైగా పిల్లల బట్టలు కొన్నావు, ఎవరైనా ఉంచుకుంటే అతని కొడుక్కి తీసుకుంటున్నావా? ఆ మాటలు వినగానే భూమికి ఒళ్ళు మండిపోయింది. ఎక్కడికెళ్ళినా ఎంత మర్చిపోదామనుకుంటున్నా తన గతం ఎక్కడో అక్కడ వెంటాడుతూనే ఉంది. కోపంగా హ్యాండ్ బ్యాగ్లో నుంచి తన క్యాష్ కార్డ్ తీసి విసురుగా ఆమెకిచ్చింది. వచ్చిన కస్టమర్స్తో ఎలా మాట్లాడాలో నేర్చుకో, ముందు అవన్నీ ప్యాక్ చేసి బిల్ చేసివు. వీణ పొగరుగా చూసుకుంటూ వెళ్ళి కార్డుని స్వైప్ చేసింది. ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ అని వచ్చింది. అప్పుడు కానీ మేఘనాకి గుర్తు రాలేదు తన బైక్కి కొత్త ఇంజిన్ తీసుకున్నట్టు. దానివల్ల ఈ నెలలో కొంచెం డబ్బు తక్కువైంది. ఏంటి దొంగ దొరికిపోయేసరికి అకౌంట్లో డబ్బులు లేని కార్డిచ్చి మాయ చేద్దామనుకున్నావా? నీకు కొనే స్తోమత ఇక్కడ లేదు కానీ అవన్నీ అక్కడ పెట్టిపో అని చీదరించుకున్నట్టుగా అంది వీణ.
మేఘన బాధగా తలదించుకొని తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి అరవింద్ ఇచ్చిన బ్లాక్ కార్డు తీసింది. సుహాకి తన డబ్బులతో కొని గిఫ్ట్గా ఇద్దామనుకుంది. కానీ ఇప్పుడు తీయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ బ్లాక్ కార్డ్ చూడగానే వీణా అజయ్కి నోట మాట రాలేదు. అసలు అలాంటి కార్డు ఉంటుంది అని వింటమే తప్ప వాళ్ళు స్వయంగా ఎప్పుడూ చూసింది లేదు, ముట్టుకున్నది లేదు. మేఘన, సారీ సారీ, నువ్వు నిజంగానే కొనడానికి వచ్చుంటావు, కానీ భూమిని గురించి చెప్పడం వల్ల మేము అలా మాట్లాడాల్సి వచ్చింది. ఇదిగో నీకు ఇప్పుడే వెంటనే బిల్ చేసి ఇస్తాను అంటూ పక్కనే ఉన్న అసిస్టెంట్ని పిలిచి, మేడంకి కూల్ డ్రింక్ తీసుకురా, నిలబడి చూస్తున్నావేంటి కోపంగా అరిచి గబగబా కౌంటర్లోకెళ్ళి మేఘనాని వెయిట్ చేయించకుండానే బిల్ చేసి ఇచ్చి పంపించింది. కార్డు షాప్లో స్క్రాచ్ చేసినప్పుడు రామస్వామి కార్పొరేషన్లో అరవింద్ సంజయ్ వివరిస్తున్న రిపోర్ట్ గురించి వింటూ ఉండగా తన మొబైల్కి రెండు నోటిఫికేషన్స్ వచ్చాయి. ఓపెన్ చేసి చూస్తే బ్లాక్ కార్డ్ యూజ్ చేసినట్టు ఉంది. మేఘన కార్డు యూజ్ చేసింది అని మనసులో అనుకుంటూ తృప్తిగా నవ్వుకున్నాడు అరవింద్. ఎప్పుడోగానే అరవింద్ మొహంలో అలా చిరునవ్వు కనిపించదు. ఏంటన్నా, వదిన మెసేజ్ చేసిందా? సంజయ్ అడిగాడు. కాదు, బ్యాంకు నుంచి నోటిఫికేషన్ వచ్చింది. ఏంటి, బ్యాంకు నుంచి నోటిఫికేషన్ వచ్చిందా? దానికి నువ్వు మురిసిపోయి సిగ్గుపడిపోయి నవ్వుతున్నావా? ప్రేమలో పడితే బ్యాంకు నోటిఫికేషన్ చూసి కూడా నవ్వుకుంటారా? నాకు తెలీదు. రిలాక్స్డ్గా చైర్లో వెనక్కి వాలి ఆ మొబైల్ని నవ్వుకుంటూ చూస్తూ ఉన్న అరవింద్ని చూస్తూ సంజయ్, హా, ఇవాళకి రిపోర్ట్ అయినట్టే అంటూ వెళ్ళిపోయాడు. షాపింగ్ చేసిన అన్ని బట్టలు పట్టుకొని సంతోషంగా మేఘన ఇంటికి తిరిగొచ్చింది. అరవింద్కి సుహాకి ఆ బట్టలు ఎప్పుడెప్పుడు చూపిద్దామా అని ఆతృతగా ఉంది. బయటే మొక్కలకి నీళ్లు పడుతున్న సర్వెంట్ కనిపించాడు. అతను వయసులో చాలా పెద్దవాడు. తాత, సుహా ఎక్కడున్నాడు? అతన్ని అడుగుతూ వచ్చింది మేఘన. డ్రాయింగ్ రూమ్లో ఉన్నాడమ్మా, డ్రాయింగ్ వేసుకుంటున్నాడు. అవునా, అయితే ఇప్పుడు డిస్టర్బ్ చేయటం మంచిది కాదు. మరి అరవింద్ ఎక్కడున్నారు? పెద్ద సార్ అప్స్టేర్లో ఉన్నారమ్మా మర్యాదగా చెప్పాడు. మేఘన సరే అంటూ అప్స్టేర్ వైపు పరుగు తీసింది. పరిగెడుతున్న మేఘనాని వెనకాల నుండి చూస్తున్న సర్వెంట్, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, కానీ ఓ కంట కనిపెట్టుకునే ఉండాలి. ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది, అది నటనా నిజమా అనేది తెలీదు. పెద్దబాబునేమన్నా మచ్చిక చేసుకుంటుందేమో, కానీ ఈ అమ్మాయిని తప్పుగా అనుకోవటానికి లేదు. పెద్దబాబే ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నారు. అందుకే వచ్చిన మొదటి రోజు నుంచే ఆ అమ్మాయికి ఇష్టమైన ఆహార పదార్థాలు వంటగదిలో ఖచ్చితంగా ఉండాలని చెప్పారు. ఆ అమ్మాయి రూమ్ని స్పెషల్గా దగ్గరుండి డిజైన్ చేయించారు. కానీ అంత ప్రేమను అందుకునే బుద్ధి ఈ అమ్మాయికి ఉందా లేదా అనేది చూడాలి.
మేఘన పరిగెత్తుకుంటూ ఆలోచించకుండా వెళ్ళి అరవింద్ బెడ్రూమ్ డోర్ని తోసింది. అరవింద్ అప్పుడే స్నానం చేసొచ్చాడు. ఒక్క టవల్ తప్ప ఒంటి మీద ఏమీ లేదు. తల వెంట్రుకల మీద నుంచి కారుతున్న నీటి బిందువులు బలమైన ఛాతి మీద పడి నెమ్మదిగా జారుకొని నడుం మీద నుండి టవల్ని చేరుకుంటున్నాయి. మేఘన వెంటనే కళ్ళు మూసుకోవడం మర్చిపోయి కళ్ళు పెద్దవి చేసి రెండు సెకండ్లు చూస్తూ ఉండిపోయింది. వెంటనే స్పృహలోకొచ్చి గబుక్కున వెనక్కి తిరిగింది. నిజానికి మేఘనాకి ఒక మగవాడి వల్ల మనసుకి గాయం, ఇంకో మగవాడి వల్ల తన ఒంటికి జీవితానికి గాయం. ఈ రెంటి నుంచి బయటపడ్డానికి చాలా టైమే పట్టింది. కానీ ఎప్పుడూ ఇలా మగవాళ్ళ అందం చూసి కళ్ళప్పగించింది లేదు. పైగా తనకి చూడాలన్న ఇంట్రెస్టు లేదు. కానీ అరవింద్ని ఎప్పుడిలా షర్టు లేకుండా చూసినా తనకి సిగ్గేస్తుంది. రెండోసారి మళ్ళీ చూడాలనిపిస్తుంది. దగ్గరికెళ్ళి నిల్చోవాలనిపిస్తుంది. మనసుకి ఎందుకు ఆలోచన వస్తుందో తనకే అర్థం కావట్లేదు. అక్కడి నుంచి వెళ్లకుండా తడబడుతూనే, సారీ సారీ, తలుపు కొట్టడం మర్చిపోయాను. పర్లేదు మేఘనా, నేనే లాక్ చేసుకోవడం మర్చిపోయాను. ఏమైనా మాట్లాడాలా? డ్రెస్ వేసుకుని వస్తాను అంటూ కదలబోయాడు. నిజానికి అరవింద్ లాక్ వేయటం మర్చిపోవటం కాదు, మేఘన ఎప్పుడైతే ఆ ఇంటికొచ్చిందో అప్పటినుంచి కావాలనే ఆ డోర్కి లాక్ వేసుకోవడం మానేశాడు. అరవింద్ బట్టలు తీసుకోవడానికి వార్డ్రోబ్ ఓపెన్ చేస్తూ ఉండగా, ఆహా మీరు బట్టలు వేసుకోవద్దు మేఘన గట్టిగా అరిచింది. అరవింద్ అర్థం కానట్టు విచిత్రంగా చూశాడు. కానీ మనసులో మాత్రం తన బుజ్జి పాప అలా అంటం సంతోషంగా అనిపించింది. కానీ బయటికి గంభీరంగా ఎందుకు అన్నాడు. మేఘన అటు తిరిగి కళ్ళు మూసుకుందే కానీ కన్నుల్లో అతని రూపమే కనిపిస్తుంది. తను మాట్లాడిన మాటలకి డబుల్ మీనింగ్ వస్తుందని అర్థం కాలేదు. వెంటనే స్పృహలోకొచ్చి, అరవింద్, నేనన్న మాటలకి తప్పుగా అర్థం చేసుకోవద్దు. అది న్యాచురల్గా, కామన్గా, ఫార్మల్గా, అదే యాజ్ యూజువల్గా అలా అనేశాను. అబ్బా, నేను మీకోసం డ్రెస్ తీసుకొచ్చాను, అది వేసుకుని చూడండి. మీకు నచ్చితే సరే, లేదంటే రిటర్న్ ఇస్తాను. అక్కడ చెప్పొచ్చాను గబగబా అప్పచెప్పింది. అరవింద్ మేఘనా నుంచి ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుహాకొక్కడికే డ్రెస్ తీసుకుంటుంది అనుకున్నాడు. తనకు కూడా తీసుకున్నాను అని చెప్పేసరికి అరవింద్ మనసు దూద పింజలా గాల్లో తేలుతూ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఏంటి, నా కోసం కూడా డ్రెస్ తీసుకున్నావా? ఆశ్చర్యంగా అడిగాడు అరవింద్.
నిజానికి అది మీ కార్డే యూజ్ చేసి తీసుకున్నాను. క్యూటీ పైకి నా డబ్బులతో కొని గిఫ్ట్లా ఇద్దామనుకున్నాను. కానీ నా మోటార్ బైక్కి ఇంజిన్ కొనుక్కున్నాను, అందుకే ఈ నెల మనీ సరిపోలేదు. సుహాకి మ్యాచింగ్గా మీరు కూడా డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే అలాంటి డ్రెస్సే తీసుకున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చలేదంటే రిటర్న్ ఇచ్చి మీకు నచ్చింది తీసుకోవచ్చు. కారణం ఏదైతే ఏంటి, అరవింద్కి మేఘన డ్రెస్ తీసుకొచ్చింది. తనకి డ్యాన్స్ వేయటం వస్తే బాగుండు, వేసేవాడిని అనుకున్నాడు. నాకు నచ్చింది, అక్కడ పెట్టు అరవింద్ చూడకుండానే అన్నాడు. అరే బాబా, డ్రెస్ నా చేతిలోనే ఉంది కదా, ఒకసారి వేసుకుని చూడండి ముద్దుగా కసురుకున్నట్టు చెయ్యిని వెనక్కి పెట్టి అందించింది. మరి నా కోసం సుహా కోసమే తీసుకున్నావా, నీకోసం ఏం తీసుకోలేదా అంటూ ఆ బ్యాగ్ని అందుకున్నాడు. హా, నా దగ్గర డబ్బులు అయిపోయినాయి, అందుకే తీసుకోలేదు. నా శాలరీ వచ్చాక మళ్ళీ తీసుకుంటాను. అరవింద్ ఆ కార్డ్ని యూజ్ చేసి డ్రెస్సెస్ తీసుకోమని చెప్పబోతుండగా మేఘనానే ఆ బ్లాక్ కార్డ్ బయటికి తీసి, ఇదిగోండి మీ కార్డ్, ఇంకా మీకు ఇచ్చేస్తున్నాను, గుర్తుంచుకోండి. నిజంగా ఇది నాకు ఒక పెంట మొహం దాని నుంచి చాలా కాపాడింది అంటూ కార్డు అందించింది మేఘన. మేఘన, అది నేను అడిగానా? నీ దగ్గరే ఉండని. సుహా కోసం షాపింగ్ చేయటం నాకు అస్సలు టైం సరిపోదు. పైగా నాకు నీకులాగా మోడల్స్ తెలియవు. ఎప్పుడైనా సుహాకి తీసుకోవాలనిపిస్తే వెంటనే దాన్ని యూజ్ చేయి అని అరవింద్ అనగానే, ఓకే, నేను వెళ్ళిపోయేటప్పుడు మీకు రిటర్న్ ఇస్తాను అంటూ దాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోబోయింది. అడుగు ముందుకైపోతున్న మేఘనా చేతిని గట్టిగా పట్టుకున్నాడు అరవింద్. మేఘనాకి ఆ సిచ్యువేషన్ చాలా ఇబ్బందిగా ఉంది. అరవింద్ ఒంటి మీద టవల్ తప్ప ఏం లేదు. పైగా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. వెనక్కి తిరిగి చూడలేదు. మేఘన ముందుకు కదలకుండా అరవింద్ తన చేతిని ఇంకా గట్టిగా పట్టుకొని, మేఘన, సుహా మెంటల్ ఎబిలిటీ ఇది వరకటి కంటే ఇప్పుడు చాలా బెటర్ అయింది. ఇప్పుడు చెప్పిన మాట వింటున్నాడు, మొండిగా ఉండట్లేదు. ఇదివరకులా ఎప్పుడు నీతోనే ఉంటానని అల్లరి చేయట్లేదు. నీ వర్క్ని డిస్టర్బ్ చేయట్లేదు, నిన్ను ఇబ్బంది పెట్టట్లేదు. జస్ట్ నిన్ను రోజుకొక్కసారైనా చూడాలనుకుంటున్నాడు. నువ్వు సాయంత్రం వస్తే నిన్ను చూడాలని రోజంతా ఎదురు చూస్తున్నాడు. నీతో కాకుండా తన గదిలో తను పడుకుంటున్నాడు. ఇంకా ఇక్కడ నిన్నుండమని అడగడానికి నా దగ్గర ఏ కారణాలు లేవు. తనకి నేను తండ్రినైనా సరే నువ్విచ్చినంత ఆనందాన్ని నేను ఇవ్వలేను. అందుకే సుహాకి ఆ ఆనందం ఇంకొన్ని రోజులుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఒక్క three months, just three months. ఆ టైం అయిపోయిందంటే నేను నిన్ను ఉండమని బలవంతం చేయను. నీకు నచ్చినట్టే నువ్వు వెళ్ళిపోవచ్చు. ఇది నిజంగా నీ ప్లేసే అనుకో, నీకు నచ్చినట్టు ఉండు. నీకిక్కడ ఏ బాధలు ఏ ఇబ్బందులు ఉండవు. ఏమీ రాకుండా నేను చూసుకుంటాను. నీకు కోపం వచ్చిందనుకో నన్నొచ్చి తిట్టు, ఎలాంటి మాటలైనా మాట్లాడొచ్చు.
నీకు నాన్ వెజ్ కావాలనిపిస్తే చెఫ్తో చెప్పి చేయించుకుని తిను. వీకెండ్ పార్టీస్ చేసుకుంటాను, వైన్ తాగుతాను అన్నావు కదా, అవి కూడా చేసుకోవచ్చు. కానీ ఒక చిన్న రిక్వెస్ట్, ఆ అబ్బాయిలు నచ్చితే రాత్రికి ఇంటికి తెచ్చుకుంటానన్నావు కదా, అదొక్కటి మూడు నెలలు అంటూ ఆపేశాడు అరవింద్. వింటున్న మేఘనాకి ఆ మాటలు మనసును చేరటం కాదు, గుండె లోపలి పొరల్లోకి వెళ్ళి ఒక్కొక్క మాట ముత్యాల్లా మారి దండగా పేర్చి గుడిలో ఉన్నట్టు పవిత్రంగా అనిపించింది. అతి గారాబంగా చూసుకునే భార్యని ముద్దు ముద్దుగా బ్రతిమలాడుతున్నట్టు ఉంది. నిజానికి మేఘన ఇప్పుడు వెనక్కి తిరిగి చూసిందంటే అరవింద్కి దగ్గరగా వెళ్ళిపోవటం ఖాయం. పైగా షర్టు లేదు. మిస్టర్ అరవింద్, ఇప్పుడు ఈ మాటలన్నీ అలా టవల్ చుట్టుకున్నప్పుడే మాట్లాడాలా? ఏ డ్రెస్ వేసుకున్న తర్వాత మాట్లాడకూడదా? షూర్ షూర్, ఫైవ్ మినిట్స్లో వస్తాను అంటూ వెంటనే చెయ్యెదురేశాడు అరవింద్. అరవింద్ చాలా తక్కువగా మాట్లాడే మనిషి. కానీ మాట్లాడే ఒక్క మాటైనా అది గుచ్చుకునేలాగానో హత్తుకునేలాగానో మాట్లాడతాడు. మేఘన మూడు నెలలు ఉండడానికి ఒప్పుకుంటే చాలు, తన దగ్గర జీవితాంతం ఉండిపోవటానికి ఏదో ఒకటి చెయ్యొచ్చు అనుకున్నాడు. మెట్లు దిగుతూ కిందకొస్తున్న మేఘనాని సుహా పరిగెత్తుకునొచ్చి కాళ్ళని చుట్టేశాడు. వేసిన డ్రాయింగ్ని మేఘనాకి చూపించాడు. ఇదివరకటి కంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. వావ్ క్యూటీపై, ఎంత బాగా వేశావు! రోజు రోజుకి నీ డ్రాయింగ్ ఎబిలిటీ బాగా పెరుగుతుంది. నీకోసం ఆంటీ ఏం తీసుకొచ్చిందో తెలుసా? క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ తీసుకొచ్చింది, ఒకసారి ట్రై చేద్దామా? సుహా మొహం థౌజండ్ వాట్స్ బల్బులాగా వెలిగిపోయింది. సరే అంటూ తల ఊపాడు. రెండే నిమిషాల్లో మేఘన తీసుకొచ్చిన సూట్లోకి మారిపోయాడు సుహా. మేఘన ఈ డ్రెస్ సెలెక్ట్ చేసినప్పుడు సుహాకి చాలా బాగుంటుందని అనుకుంది. కానీ అరవింద్కే ఎలా ఉంటుందో అర్థం కాలేదు. ఎప్పుడు చూసినా వైట్, బ్లాక్, గ్రే, లోకంలో కొత్త రంగులే లేనట్టు ఎప్పుడూ అవే వేస్తుంటాడు. మెట్ల దగ్గరే అరవింద్ కోసం వెయిట్ చేస్తూ ఉంది మేఘన. పక్కనే సుహా కూడా ఉన్నాడు. అరవింద్ మేఘన తీసుకొచ్చిన డ్రెస్సులో మెట్లు దిగి నడిచొస్తుంటే ఒక స్టన్నింగ్ లుక్ ఇచ్చింది. అరవింద్ బాడీకి కరెక్ట్గా ఫిట్ అయింది. ఆ వెడల్పైన ఛాతిని, సన్నని నడుమని చూడగానే మెజర్మెంట్ చెప్పొచ్చు, అంత కరెక్ట్గా ఉంది. అరవింద్ మేఘనాని చూసి చిన్నగా నవ్వుతూ తలదించుకున్నాడు. అబ్బా మేఘన, ఏమైందే నీకు? షర్టున్నా చూస్తావు, షర్టు లేకపోయినా చూస్తావు. రేపటి నుంచి మెడిటేషన్ అయినా చేయాలి. ఎందుకు మతిపోతుంది అసలు? తన్ని తానే తిట్టుకుంటూ తలదించుకుంది మేఘన. How is it? మేఘన ఏం మాట్లాడకపోయేసరికి అరవిందే అడిగాడు.
వెంటనే మెడిటేషన్ మతిపోవటం గురించి మర్చిపోయి, you look so cool, so cute you know. మీరెప్పుడూ ఓల్డ్ జనరేషన్ లాగా ఆ కలర్సే వేయకండి, అప్పుడప్పుడు బ్రైట్ కలర్స్ కూడా వేయాలి. ఇప్పుడు చూసారా ఎంత అందంగా ఉన్నారో, ఎంత ముద్దుగా ఉన్నారో. ఆ కోటుకి పాకెట్ దగ్గర ఒక రెడ్ రోజ్ పెట్టామనుకోండి, నిజంగా పెళ్లి కొడుకులా ఉంటారు. అవును కదా సుహా అంటూ సుహా వైపు చూసింది మేఘన. సుహా ఇప్పుడు అరవింద్కి మినీ వర్షన్లా ఉన్నాడు. తన ఆంటీ తన్ని కాకుండా తన తండ్రిని పొగడటంతో మనసులో జలసీగా ఉన్న తప్పక అవును అంటూ తలూపాడు. అరవింద్కి మేఘన సుహాని ముద్దు పెట్టుకున్నట్టు తనకి కూడా ఒక ముద్దిస్తే బావుండు అనిపించింది. ఆ ఆలోచన రాగానే ముందు మూడు నెలలు ఉండడానికి ఒప్పుకుంటే బావుండు అని అనుకున్నాడు. అరవింద్, ఈసారి మీరు ఇలాంటి డ్రెస్సెసే కొనుక్కోవాలి, అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి. ఓకే, నీకెప్పుడైనా నాకు సూట్ అయ్యాయి కనిపిస్తే నువ్వే తీసుకో. ఓకే, అంటే మీరు నా సెలక్షన్ బాగుంది అంటున్నారు. అయితే ఇక చూసుకోండి, మీ డ్రెస్ స్టైలే మార్చేస్తాను, నా మీద వదిలేయండి అంటూ తన గుండెల మీద చేయి పెట్టుకున్నంది మేఘన. సుహాని తీసుకొచ్చి అరవింద్ పక్కన నిల్చోపెట్టింది. ఒకరు టాల్ బాయ్, ఇంకొకరు షార్ట్ బాయ్. నేనిప్పుడు మంచి ఫోటోగ్రాఫర్ని, మీ ఇద్దరికి గార్డెన్లో ఫొటోస్ తీస్తాను అంటూ ఇద్దరిని తీసుకెళ్లి గార్డెన్లో రకరకాల ఫోజులు చెప్పి ఫోటోలు తీసింది. మేఘన ఏది చెప్తే అది. సుహాతో పాటు అరవింద్ కూడా బుద్ధిమంతుడిలా తలూపుతూ ఫోజులు పెట్టాడు. అలా రకరకాల ఫోటోలు తీసింది. అరవింద్ మేఘనాకి దగ్గరగా వచ్చి తన ఫోన్లో చూస్తూ, it is so good, చాలా బాగా తీసావు మేఘనా. కదా, నేనెప్పుడు అలాగే తీస్తాను. అంతేకాదు మీరు కూడా హ్యాండ్సమ్గా ఉన్నారు కాబట్టి ఫోటో బాగా వచ్చింది. అయినా ఫోటో బాగా తీసేవాళ్ళు కూడా ఉండాలనుకోండి, అది నా క్రెడిట్టే. మేఘన చెప్పే తీరుకి అరవింద్ తనలో తనే నవ్వుకున్నాడు. అరవింద్, మీకు వాట్సప్ ఉందా? దానికి ఫొటోస్ అన్నీ పంపిస్తాను. అరవింద్ తెల్ల మొహం వేశాడు. అది ఎప్పుడో ఒకసారి సంజయ్ క్రియేట్ చేశాడు, కానీ నేనెప్పుడు వాడలేదు. మీరెందుకు చాలా ఓల్డ్ జనరేషన్లో ఆలోచిస్తారు? మనిద్దరికీ ఎనిమిది సంవత్సరాల గ్యాప్ ఉంది, ఒక జనరేషన్ గ్యాప్ ఉంది మనసులో అనుకున్నాడు. ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా నిలబడ్డ అరవింద్తో మేఘనానే మళ్ళీ, అరవింద్ మీరు వాట్సాప్ యూజ్ చేయొచ్చు కదా, ప్రతిసారి నార్మల్ టెక్స్ట్ మెసేజ్ ఇవ్వాలంటే చాలా కష్టం. ఓ, మీకెవరు అది ఎలా వాడాలో నేర్పించలేదా? నేను నేర్పిస్తాను కదా అంటూ అరవింద్ ఫోన్ తీసుకుని వాట్సాప్ ఇన్స్టాల్ చేసింది. ఇది వరకు సంజయ్ క్రియేట్ చేసినప్పుడు ఎలా ఉందో అదే పేరుతో అలానే ఉంది. ఫొటోస్ మొత్తం అరవింద్కి షేర్ చేసింది. మేఘనా నెంబర్ కింద మేఘనా పేరు కాకుండా తాని ఒరువన్ అని పేరుంది. అంటే ఏంటని అరవింద్కి అడగాలనిపించింది. అదేమన్నా ఇంటర్నెట్ లాంగ్వేజ్ ఏమో, మళ్ళీ ఎక్కడ ఓల్డ్ జనరేషన్ అంటుందేమోనని ఆగిపోయాడు. అలా చూస్తూ డిస్క్రిప్షన్లోకి వెళ్ళేసరికి ఈ ప్రపంచంలో పెరిగిన అరాచక మొగాడిని ప్రతి ఒక్కడిని నా కత్తితో పొడిచి చంపుతాను అని కనిపించింది. కంగారు పడుతూ ఇదేంటి ఇలా ఉందేంటి అంటూ కంగారుగా అడిగాడు. మేఘన చూసి, ఇదా, ఇదెప్పటిదో ఐదు సంవత్సరాల క్రితం అలా పెట్టుకున్నాను, మార్చాలి. మరి ఆ పేరేంటి అలా కొత్తగా ఉంది? అరవింద్ ఇబ్బందిగానే అడిగాడు. అది తాని ఒరువన్, అంటే తమిళ్లో I am alone అని. అది విన్నాక అరవింద్ ఇంకా ఏ ప్రశ్నలు వేయదలుచుకోలేదు. మేఘనా, మరి నాకు కూడా ఏదైనా పేరు మారుస్తావా? మీకా? ఎందుకు? సంజయ్ మంచి పేరే పెట్టాడు కదా, ఉండనీయండి. ఆహా, నాకు కూడా వాట్సాప్కి ఏదైనా మంచి పేరు వెతికి పెట్టవా? సరే, నేను రేపు ఆలోచించి చెప్తాను. మీకులాంటి వాళ్ళు అసలు పేరు పెట్టుకోకుండా డూప్లికేట్ పేరు పెట్టుకోవటమే మంచిది. సరే అంటూ తల ఊపాడు అరవింద్. సంజయ్ ఇదివరకు అరవింద్ నెంబర్ని ఫ్యామిలీ గ్రూప్లో యాడ్ చేశాడు. ఆ గ్రూపులోని ఒక్క ఫోటో పంపిద్దామనుకుని మొత్తం ఫోటోలన్నీ షేర్ చేశాడు అరవింద్. ఓ my God, నా మనవడు ఎంత అందంగా ఉన్నాడు, నా కొడుకులో కూడా చాలా చేంజ్ వచ్చింది. నిజానికి ఇంత ఫోజులు పెట్టి ఫోటో దిగింది అరవిందేనా? అరవింద్ కూడా జనరేషన్కి తగ్గట్టు మారుతున్నాడు అంటూ తన తల్లి దగ్గర నుండి మెసేజ్లు వస్తున్నాయి. ఫ్యామిలీ మెంబర్స్ దానికి తగ్గట్టు రెస్పాండ్ అవుతున్నారు. దాన్ని చూసి నవ్వుకున్నాడు అరవింద్. అరవింద్, ఫోటోలు తీసింది కూడా ఆ అమ్మాయేనా? అరవింద్ ఎస్ అనే సింగిల్ వర్డ్ పంపించాడు. ఆనంద్ ఆ మాత్రం చాట్ చేయటమే ఎక్కువని తన తల్లి మహతి ఎంతో సంతోషించింది. ఓహో, నాకు కాబోయే వదిన ఎంత మార్చేసింది నిన్ను. ఎప్పుడు ఆ బోరింగ్ కలర్స్ వేసుకుంటావు, ఇప్పుడు చూడు ఆ పోజెస్ చూడు ఎంత బాగున్నాయో అంటూ సంజయ్ మెసేజ్ చేశాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మిగతా మాటలన్నీ కనపడలేదు కానీ నాకు కాబోయే వదిన అన్న పదాన్ని బాగా బుర్రకెక్కించుకున్నారు. అసలు ఎవరా అమ్మాయి, ఎక్కడుంటుంది అని చాట్ బాక్స్ మొత్తం ప్రశ్నలతో నింపేశారు. సంజయ్ వెంటనే ఆఫ్లైన్కి వెళ్ళిపోయాడు. This is my private matter అంటూ పంపించాడు అరవింద్. అంతే, ఇంకెవ్వరూ మాట్లాడలేదు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.